ఫోటోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై ఫోటోగ్రఫీ, జై ఫోటోగ్రఫీ, జై ఫోటోగ్రఫీ. మన జిల్లా ఫోటోగ్రఫీ కార్యవర్గానికి మా నాగే మాడుగుల మండల్ వచ్చినందుకు వాళ్ళకు పూర్తిగా మా అందరి తరఫున ధన్యవాదాలు. మా ఫోటోగ్రఫీ రేపు ఆరు తారీఖు నాడు ఫోటోగ్రఫీ మహాసభ ఉన్నందున, ఆత్మీయ మహాసభ ఉన్నందున మేమందరం మా మండల్ మొత్తం పూర్తిగా మేము మద్దతు ఇస్తున్నాము. సహకరించి ప్రతి ఒక్కరం మేము మీటింగ్కు అరేంజ్ వస్తామని మేము మాటిస్తున్నాము. అలాగనే పోయినసారి కూడా విజయ మన సభ బాగా విజయవంతంగా చేసినాము. అన్ని కార్యక్రమాలు కూడా బాగా బ్రహ్మాండంగా అయినాయి. ఈ సంవత్సరం కూడా అంతకంటే బ్రహ్మాండంగా మేమందరం కూడా విజయవంతం చేస్తామని అందరికీ మాటిస్తున్నాము. జిల్లాలో ఉన్న కార్యవర్గాన్ని కూడా అందరూ రాగలరు. మాడుగుల మండల మన ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ మిత్రులందరూ ప్రతి ఒక్కరు వస్తారని ఆశిస్తూ జై ఫోటోగ్రఫీ.
జై జై ఫోటోగ్రఫీ. తమ్ముడు మన మల్లేష్ చెప్పినట్టు, తమ్ముడు శంకు చెప్పినట్టుగా మీ అందరం మండలికి వెళ్ళి అందరం చేస్తాం, సభను విజయవంతం చేస్తామని కోరుకుంటున్నాం.
రేపు ఆత్మీయ సభ మన రంగారెడ్డి జిల్లా ఫోటోగ్రాఫర్ల తరపున మన రాష్ట్ర మన జిల్లా కార్యవర్గం మొత్తము ఆరు తారీఖు రోజు, ఆగస్టు ఆరు తారీఖు రోజు ఎంఎస్ గార్డులో ప్రోగ్రాము నిర్వహిస్తున్నారు. ఆ నిర్వహణకి మా మండల టీం తరపున అందరం కలిసి ఈ విజయవంతం అందరం వచ్చి విజయవంతం చేస్తామని ఆశిస్తున్నాము. అట్లే కుటుంబ భరోసాని మాకు ఫోటోగ్రాఫర్లకు ఏది అనుకూలం అవుతుందో అవన్నీ పథకాలన్నీ మేము నెరవేరుస్తాము, దాన్ని కూడా కొనసా కొనసాగిస్తాము. ఇలాగే ప్రతి మండలం ఫోటోగ్రాఫర్లు యూనిటీగా ఉంటే మన ఫోటోగ్రాఫర్ల ఐక్యత బాగుంటుంది. అందరూ ఫోటోగ్రాఫర్లు కూడా జీవనోపాధి మంచి పొందుతారు. ఇట్లా కొత్త టెక్నాలజీ వస్తుంది కాబట్టి మహాసభల వల్ల లాభాలు ఏంటంటే అందులో వచ్చే ఫోటోగ్రాఫర్ కెమెరాలు, వీడియో కెమెరా, కొత్త కొత్త అప్డేట్ కోసము మన యూనిటీ ఆత్మీయ బంధం అందరు కలిసి ఒక అందరికీ ఒక స్నేహభావం ఏర్పడుతుంది ఈ మీటింగ్ వల్ల. ఇదేదో మన ఫంక్షన్లు కావు, అవి కావు, ఒక మన కుటుంబంకు కుటుంబం అందరం కలిసి చేసే ఒక ఆత్మీయ సభ. దీని అందరూ కలిసి విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.